అరుణాచల దేవాలయ రాజగోపురం నిర్మించడానికి శివలోకంలో ఉండే పరాశక్తే భూమి మీద మానవ జన్మ ఎత్తి వచ్చిందని మీకు తెలుసా? చెన్నైలోని గోపాలపిళ్ళై అలు అమ్మల్ దంపతులకు ఒక కుమార్తె జన్మించింది. ఆమెకు అమ్మని అమ్మలనే పేరు పెట్టారు. ఆమెకు ఒక వయసు వచ్చిన తరువాత ఆమె తల్లిదండ్రులు అమ్మని అమ్మలకు పెళ్లి చేయాలని ఏర్పాట్లు చేస్తున్న సమయంలో ఆమె ఇల్లు వదిలి ఎవరికీ చెప్పకుండా అదే ఊర్లో ఉన్న ఒక కొలను దగ్గర కూర్చుని అక్కడే ఉండిపోతుంది. ఆమెని ఎంత పిలిచినా రాకపోవడంతో తల్లిదండ్రులు, బంధువులు అక్కడికి వెళ్ళి కారణం ఏమిటని అడుగుతారు. అప్పుడు అమ్మని అమ్మల్ స్వయంగా తన పూర్వజన్మ వృత్తాంతాన్ని ఇలా చెబుతుంది. పూర్వం తను శివలోకంలో ఉండే పరాశక్తిని అని, ఆ పరమేశ్వరుడి పట్ల తాను చేసిన అపచారం కారణంగా ఈ మానవ జన్మ ఎత్తవలసి వచ్చిందని, అలాగే తను ఇంతకు ముందు జన్మలో ఇదే ఊరిలో చెన్నమ్మ అనే పేరుతో జన్మించి తనను కామించిన ఒక రాజు నుండి వెళ్ళయ్యప్ప సిద్ధారనే వ్యక్తి సహాయంతో సప్తమాతృకుల రక్షణలో ఉన్న గుహలోకి ప్రవేశించి ఆ జన్మను అక్కడే సమాప్తి కావించానని, ఇప్పుడు ఈ రెండవ జన్మలో అమ్మని అమ్మల్గా జన్మించానని చెప్పింది. అరుణాచల క్షేత్రాన్ని ఎంతో అభివృద్ధి చేసిన శ్రీ వల్లాల మహారాజు గారి ద్వారా ప్రారంభం చేయబడి అసంపూర్ణంగా ఉన్న ఉత్తర రాజగోపురాన్ని పూర్తి చేయడమే తన కర్తవ్యం అని చెప్పింది. తర్వాత అమ్మని అమ్మల్ అరుణాచలం వచ్చి ఇంటింటికి వెళ్ళి జోలి పట్టి యాచించి ఉత్తర రాజగోపుర నిర్మాణాన్ని పూర్తి చేసింది. ఒకరోజు గోపుర నిర్మాణం చివరి దశలో ఉన్నప్పుడు నిర్మాణాన్ని పూర్తి చేయడానికి కావలసినంత పైకం లేని సమయంలో ఆలయ సిబ్బందితో పాటు ఇతర భక్తులంతా ఏం చేద్దామా అని ఆలోచిస్తున్న సమయంలో ఆ అరుణాచలేశ్వరుడు అమ్మని అమ్మల కలలో కనిపించి విభూతిని మంత్రించి ఇవ్వు, ఆ విభూతే మీరు కోరుకునే పైకంగా మారి నిర్మాణం పూర్తవుతుంది అని స్వప్నంలో ఆవిడికి ఆదేశాన్నిస్తాడు. వెంటనే అమ్మల్ మంత్రించిన విభూతిని ఇవ్వగా అది ధనంగా మారి ఈశ్వర అనుగ్రహంతో రాజగోపురం నిర్మాణం పూర్తవుతుంది. అమ్మని అమ్మలు జోలి పట్టుకుని ఇంటింటికి వెళ్ళినప్పుడు తనకు సహాయం చెయ్యని వారి ఇంటి ముందు నిలబడి వారి ఇంట్లో ఎంత ధనముందో అనా పైసలతో సహా చెప్పి వారి కళ్ళు తెరిపించేది. అలా ఎంతో కష్టపడి పూర్తి కాబడిన ఉత్తర రాజగోపురం ఇప్పుడు అమ్మని అమ్మల్ గోపురంగా పిలువబడుతుంది. ఎప్పుడైతే అరుణాచలేశ్వరుడి ఉత్తర రాజగోపురం పూర్తి అయిందో వెంటనే అమ్మల్ తను వచ్చిన కార్యం పూర్తయిందని భావించి అక్కడే జీవ సమాధిలోకి ప్రవేశించింది. ఈ తల్లి అధిష్టాన మందిరం ఈశాన్యలింగం దగ్గర ఈశాన్య దేశికుల మఠం పక్కనే ఉంటుంది. అరుణాచలం వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఆ మహాతల్లి యొక్క దర్శనాన్ని చేసుకోండి. మీలో ఎవరైనా అరుణాచలం వెళ్ళి ఆమె జీవ సమాధిని చూసి ఉంటే కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం అరుణాచల శివ అని కామెంట్ చేయండి.